హెలెన్ కెల్లర్ ఒక అమెరికన్ రచయిత్రి, వక్త మరియు వికలాంగుల హక్కుల కోసం పోరాడిన కార్యకర్త. ఆమె జూన్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఎనభైన అలబామాలోని టస్కంబియాలో జన్మించింది మరియు పంతొమ్మిది నెలల వయస్సులో ఒక తీవ్రమైన జ్వరం వల్ల చెవిటితనం మరియు గుడ్డితనం సంభవించింది. అయినప్పటికీ, ఆమె తన గురువు అయిన అన్నీ సుల్లివన్ సహాయంతో సంకేత భాష ద్వారా కమ్యూనికేట్ చేయడం నేర్చుకుంది మరియు తన జీవితంలో అనేక సాధనలు సాధించింది. హెలెన్ కెల్లర్ పంతొమ్మిది వందల నాలుగులో రాడ్క్లిఫ్ కాలేజీ నుండి గ్రాడ్యుయేట్ అయిన మొదటి చెవిటి, గుడ్డి వ్యక్తిగా చరిత్రలో నిలిచింది. ఆమె అనేక పుస్తకాలు రాసింది, వాటిలో the story of my life అత్యంత ప్రసిద్ధమైనది. ఆమె వికలాంగుల కోసం విద్య మరియు హక్కులను ప్రోత్సహించడానికి ప్రపంచవ్యాప్తంగా పర్యటించింది మరియు అనేక సంస్థలతో కలిసి పనిచేసింది, వాటిలో American Foundation for the Blind కూడా ఒకటి. ఆమె జీవితం ఒక ప్రేరణాత్మక కథగా గుర్తించబడుతుంది, ఎందుకంటే ఆమె తన శారీరక పరిమితులను అధిగమించి, సమాజంలో సానుకూల మార్పు తీసుకువచ్చేందుకు అవిశ్రాంతంగా కృషి చేసింది. హెలెన్ కెల్లర్ జూన్ ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన కన్నుమూసింది, కానీ ఆమె వారసత్వం ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ప్రేరేపిస్తూనే ఉంది.